ప్రపంచంలోని టాప్ ఫైవ్ కుబేరుల్లో ఒకరైన Mukesh Ambani తన కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ నెల ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు అత్యంత వైభవంగా ఈ వేడుకలు జరిగాయి. మన దేశంలోని ప్రముఖులతో పాటు ప్రపంచంలోని పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. జూలై పన్నెండవ తేదీన వీరి వివాహం జరగబోతుంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్గా మారింది. Reliance Jio తన యూజర్లకు రెండు వందల యాభై తొమ్మిది రూపాయల రీఛార్జీ ఉచితంగా ఇవ్వనున్నారనేది ఈ వార్తల సారాంశం. దీనికి సంబంధించిన గడువు మూడు రోజుల్లోనే ముగియబోతుందని, వెంటనే రిజిస్టర్ చేసుకోవాలంటూ వాట్సాప్లో లింకులు వైరల్ అవుతున్నాయి. వెంటనే దీనిపై పోలీసులు అప్రమత్తమయ్యారు. తాము ఎటువంటి ఉచిత రీఛార్జీని ప్రకటించలేదని Reliance సంస్థ ప్రకటించింది. వస్తున్న వార్తలు అవాస్తవమని, వాట్సాప్లో వచ్చే లింకులపై క్లిక్ చేయవద్దని పోలీసులు సూచించారు. ఈ ఏడాది జూలై పన్నెండవ తేదీన పెళ్లి జరగబోతుంది. ప్రపంచంలోని కుబేరుల్లో ఒకరైన ముఖేష్ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు ప్రముఖులందరినీ ఆహ్వానించారు. పెళ్లి వేడుకకు అన్ని రంగాల్లో ప్రముఖులైన మరింత మంది అతిథులంతా హాజరు కానున్నట్లు తెలుస్తుంది.